అనిల్ని గెలిపించేది ముగ్గురు, పైన భగవంతుడు, రెండు జగన్మోహన్ రెడ్డి, మూడు నెల్లూరు నగర ప్రజలు. వీళ్ళ ఆశీస్సులు ఉన్నంత వరకు ఇది కూడా అనిల్ని పెరకలేరు. ఇది కాక నిజంగా నేను ఎంతమందికి ఉపయోగపడతానంటే నా శత్రువులు కూడా నా వల్ల ఉపయోగం అవ్వ వాళ్ళకి. పాపం దీంట్లో ఛానల్ లేవు కదా, కొన్ని ఛానళ్ళు ఉన్నాయి ఐదారు మంది. ఒక ఛానల్ వాడికి పాపం నిన్న రెండు లక్షలు వచ్చింది అని ఒక వినికిడి, ఈ ఆర్టికల్ రై ఒక ప్యాకేజ్. అతను కూడా ఆ ఏబిఎన్లో ఉన్నాడు పిల్లోడు పాపం ఎవరో, నా వల్ల ఒక నలభై యాభై లక్షలు సంపాదించుకున్నాను అబ్బా anil kumar yadav వల్ల అని చెప్పున్నా అంటే మంచిదే. నా వల్ల, నా మీద వార్తలు వేసిన వల్ల నా స్నేహితులు కావచ్చు, నాకు బాగా ముఖ్యులు కావచ్చు, ఒక్కొక్క వార్తకి లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు ప్యాకేజ్ తీసుకొని ఒక యాభై లక్షల రూపాయలు ఒక ఇంటి వాడయ్యాడంటే సంతోషమే కదా. నా వల్ల నా శత్రువు కూడా కొంతమంది పాపము చిన్న చిన్నగా తయారయ్యారనమాట ఈ మధ్య. చోటా చోటా చిన్న చిన్న ఛానల్లో నేను మార్గదర్శిలో చేరాను, చిన్న మోపేడు కొనుక్కున్నాను, నేను కూడా anil kumar yadav మీద వార్త పెట్టాను, నేను కూడా ఒక బండి కొనుక్కున్నాను. ఆ పరిస్థితికి వెళ్ళిపోయారు. మంచిదే, రైట్. దానికి కూడా నేను ఉపయోగపడుతున్నాను అంటే, నా వల్ల ఒక కుటుంబం బాగుపడుతుందంటే సంతోషమే. బంగారంగా రాసుకుంటారు నాయన, ఇంకా రాయండి, ఇంకా రాయండి, ఇంకా రాయండి. అనిల్ కుమార్ యాదవ్కి బాగా కష్టము. అనిల్ కుమార్ ఇరవై నాలుగు మంది కార్పొరేటర్లు ఇరవై నాలుగు ఉన్నారు ఏమో, ఇంకో నలుగురు వెళ్ళిపోవచ్చేమో, ఇంకో పది మంది కూడా వెళ్ళిపోవచ్చేమో. చెప్పాను కదా, ఎనిమిది మందితో ఎలక్షన్ చేసిన వాడిని.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.